హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కామెంట్లో చెప్పండి. నిన్నటి షార్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా, ఇవాళ కృష్ణాష్టమి vlog వస్తుంది, అలాగే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని, అదే అన్నమాట. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను. పూజ కోసమని కొన్ని పూలు అవి కోసేసుకుంటున్నా. ఇవాళ కృష్ణాష్టమి కదా, పాదాలు అవి మంచిగా వేసుకుంటాం కదా, అందుకని. ఎలాగూ శంఖం పూలు అయితే అసలు ఇంకా బోలెడన్ని వస్తున్నాయి, కొన్ని అని నేను చెప్పలేను. ఇంకా మిగతా పూలు గులాబీలు అవన్నీ కూడా కోసుకుని ఇంకా కిందికి వచ్చేస్తున్నా. అయితే ఇక్కడ ఒక హ్యాపీ థింగ్ మీతో షేర్ చేసుకోవాలి. ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు పిల్లలకి స్కూల్లో చిన్న సెలబ్రేషన్స్ అవి ఉంటాయి కదా, అంతకు మునుపు మహాభారతం క్విజ్ పోటీల్లో మా పెద్ద బాబుకి మెడల్ వచ్చిందనమాట. అది ఇక్కడ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఏది ఏమైనా ఈ ఆనందాలు చాలా బాగుంటాయి కదండి. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక మెడల్ వస్తుందన్నమాట. అలా చిన్నోడికి కానీ పెద్దోడికి కానీ ఏదైనా, ఇదేమో పెద్దోడికి వచ్చింది. సో ఈ హ్యాపీ మూమెంట్ మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది. అలాగే ఇక్కడ ఏంటంటే కృష్ణయ్య పాదాలు వేసుకోవడం కోసం నేను ఇక్కడ బియ్యం నానబెట్టాను. మీకు తెలుసు నేను తడి ముగ్గు పిండి ఎలా పెట్టుకుంటాను అనేది, సేమ్ అలాగే తడి ముగ్గు పిండి చాలా బాగుంటుందండి. అది మనకు రాయి ముగ్గు లేకపోయినా ఒకవేళ చాక్ పీస్ అది వేయం కదా, అలాంటప్పుడు ఈ తడి ముగ్గు పిండి ఇలాంటి పూజల రోజుల్లో చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇప్పుడు నేను పాదాలు ఎలా వేసుకుంటానో చూపిస్తా. చేతిని ముడిచేసి పిండిలో ఇలా అద్దానండి. జస్ట్ అలా నేలపైన పెట్టేశాను. మామూలుగా మనము అంటే ఇలా బండలపైన గ్రానైట్ కానీ అలా ఉన్న ప్లేస్లో ఇలా తడిపిండి సెట్ అవుతుంది. లేదు ఇంకా గచ్చు అంటే మనకు మట్టి నేల అది ఉంటుంది కదా, అలాంటి ప్లేస్లో బియ్యం పిండితోనే డైరెక్ట్ వేసుకోవచ్చు ఇలా తడి లేకుండా. ఇదేమంటే మనకు గాలికి చెదరదు, పోదు. అసలు ఆరిపోయిన తర్వాత తెల్లగా ఎంత అందంగా ఉంటాయో బుజ్జి బుజ్జి కృష్ణయ్య పాదాలు. ఇలా ఈజీగా వేసుకోవచ్చు. అయితే నేను ఇది ఎలా చేశానంటే బియ్యం కొంచెం తీసుకున్నాను, ఒక పిడికెడని బియ్యము, అందులో హాఫ్ స్పూన్ మినప్పప్పు. ఇది కూడా ఎందుకు అంటే మంచిగా స్టిక్ ఆన్ అవుతుంది అందుకని. అంటే మనకు ఇలా వేసిన తర్వాత కొంచెం ఆరిపోయిన తర్వాత మనకు తెరపల్లాగా ఇలా విరిగిపోయినట్టు అలా రాదు, అందంగా ఉంటుందన్నమాట. ఇంకా కృష్ణయ్య పాదాలు అయితే నేను ఇలాగే వేసుకుంటూ ఉంటాను ప్రతి సంవత్సరం కూడా. జస్ట్ ఎలా వేస్తాననేది మాత్రమే ఇక్కడ మీకు చూపించాను. మెట్ల కింద నుండి పూజ మందిరం వరకు, ఇంట్లో నుంచి పూజ మందిరం వరకు అలా పాదాలు అనేవి వేస్తూ ఉంటాను. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తూ ఉంటాను కదా. నాకు ఇద్దరు కృష్ణయ్యలు ఉన్నారు కదా, చిన్ని కృష్ణయ్య, పెద్ద కృష్ణయ్య. చిన్నప్పుడు వాళ్ళకి కృష్ణుడు అవతారం వేసి గోపికమ్మ వేషాలు వేసి భలే మురిసిపోయేదాన్ని తెలుసా. స్కూల్లో సెలబ్రేషన్స్ ఉండేది కదా, మా కౌశిక్ అప్పటికి ఇంకా నర్సరీ అనమాట. ఆ నర్సరీ టైంలో వాడికి గోపికమ్మ వేషం వేశాను, ఎంత ముద్దుగా ఉన్నాడో.
ఆ ఏజ్ కానీ అలా చిన్నప్పుడు ఉన్న ఆ చిలిపితనం, ఆ అందము ఇప్పుడు ఉండదు కదా. ఏది ఏమైనా అప్పుడున్నట్టుగా ఆ పాల నవ్వులు అలా ఇప్పుడు ఉండదు. కొంచెం పెద్దవుతూ ఉంటే ఇంకా వాళ్ళు కూడా మనతో ఇవన్నీ తయారు చేయించుకోవడానికి ఇష్టపడరు కాబట్టి అవన్నీ చిన్నప్పుడే ఆ సరదాలన్నీ తీర్చేసుకున్నా. ఇప్పుడైతే ఇంకా కృష్ణయ్యకి మన ఇంట్లోకి welcome చెప్పడం కోసం ఇలాగ పాదాలు అవి ఇంట్లో వరకు మొత్తం మందిరం వరకు ఇలాగైతే వేసేసుకున్నా. కొంచెం మనకు పచ్చిగా ఉన్నప్పుడు తొక్కకుండా ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆరిపోయిన తర్వాత అసలు ఇంకా మనకు అవసరం లేదనమాట. ఎలాగో పిండి ఉంది కదా, ఇవాళ నైవేద్యం చేస్తాం కాబట్టి ఇంకా స్టవ్ పైన కూడా ఇలా చక్కగా తడిపిండితోనే ముగ్గు ఒకటి వేసుకున్నా. బాగా అనిపించిందండి. అంటే మనము నైవేద్యాలు ఏవైనా చేసేటప్పుడు పూర్వం ఏంటంటే మట్టి పొయ్యిలు ఉండేవి. ఆ కట్టెల పొయ్యిలకు మంచిగా జాజు అలికి మంచిగా ముగ్గులు వేస్తుండే మా అమ్మ, పసుపు కుంకుమ బొట్లు అవి పెట్టి బియ్యపిండితో. నేనేమో ఇలా పెట్టుకుంటున్నాను ఇప్పుడు. ఇక్కడ అటుకుల పాయసం చేస్తున్నా. ఫస్ట్ ఏమంటే ఆ బౌల్లో నెయ్యి వేసి కాజు అది వేయించి పక్కన పెట్టుకున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ కప్ అలాగా అటుకులు తీసుకున్నాను, మందపాటి అటుకులు అనమాట. ఎవ్రీ ఇయర్ ఇదే చేస్తానండి, ఇంకా ప్రత్యేకంగా ఏం చేయను. ఆ అటుకులు కొంచెం ఆ నెయ్యిలో వేగిన తర్వాత అందులోనే బేసిక్గా ఉంటే ఫ్రెష్ పాలుంటే పోసేదాన్ని. నా దగ్గర ఆల్రెడీ వాడేసినవి ఉన్నాయి కాబట్టి ఇంకా స్వామివారికి అలా నివేదించలేను కదా, అందుకని చెప్పి వాటర్ వేసేసాను అనమాట. ఇంకా తర్వాత కొంచెం అటుకులు ఉడికిపోయి ఉంటాయి కదా, తొందరగానే ఉడికిపోతుంది. ఆ తర్వాత ఇంకా బెల్లం వేసుకుంటున్నా. ఆ అటుకులకి ఎంత క్వాంటిటీ అయితే సరిపోతుందో మనకు ఒక ఐడియా ఉంటుంది. ఆ వచ్చే కలర్ని బట్టి కూడా వేసేసుకోవచ్చు. మొత్తం దగ్గరికి అయ్యేంతవరకు అలా ఉడికించేసి కొంచెం ఇలాచి అలాగే వేయించి పెట్టుకున్నాను కదా కాజు, అది వేసాను. కొంచెం నెయ్యి వేసాను పైనుంచి అంతే. ఇంకా స్వామివారికి కొంచెం చల్లారిన తర్వాత నివేదిస్తాం. మామూలుగా మనం చంటి పిల్లలకు తినిపించేటప్పుడు వేడిగా లేకుండా కాస్త చల్లారిన తర్వాత తినిపిస్తాం కదా, అలాగే ఏ దేవుడికైనా అండి మనం నైవేద్యం నివేదించేటప్పుడు వేడి వేడిది అలా పెట్టకూడదు, పొగలు కక్కేది. కాస్త చల్లారిన తర్వాత మాత్రమే నివేదించాలి. ఇంకా కృష్ణయ్యవి స్తోత్రాలు అవన్నీ చదువుకున్నాను మంచిగా. వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం ఇవన్నీ మంచిగా చదువుకున్నాను, చక్కగా పూజ చేసుకున్నాను. ఇంకా తర్వాత ఏంటంటే ఇందాక మీరు ప్రెషర్ కుక్కర్ చూసారు కదా స్టవ్ పైన, అందులో ఆలు పెట్టాను అనమాట. ఇదొక రిక్వెస్టెడ్ రెసిపీ అండి, మన వాళ్ళల్లో ఒకరు అడిగారు, బ్రెడ్ బోండా రెసిపీ చూపించండి కల్పన ఒకసారి అని చెప్పి. సరే ఇంకా కంప్లీట్ అయింది కదా పూజ, కాసేపు అలా బయట కూర్చొని వచ్చానమాట. ప్రశాంతంగా అనిపించింది. వచ్చే చినుకులు, అప్పుడప్పుడు వచ్చిపోయే ఎండ బాగా అనిపించింది. ఇంకా ఈలోగా ఆలు కూడా కొంచెం చల్లారిపోయి ఉంటుందని చెప్పి పీల్ తీసేసి బౌల్లో వేసి మంచిగా మ్యాష్ చేసా. వేడిగా ఉన్నప్పుడు చేత్తో చేయలేం కదా, అలా మ్యాషర్తో చేశాను. సన్నగా కట్ చేసిన ఆనియన్, ఉప్పు, అలాగే కొంచెం కారం, ధనియా పౌడర్, జీరా పౌడరు, కారము ఇవన్నీ కొంచెం కొత్తిమీర, ఇవన్నీ కూడా యాడ్ చేసి ఇలా మంచిగా కలిపేసి బాల్స్ లాగా చేసేసా. మనం ఆలు టిక్కీస్ కూడా ఇలాగే చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం మనము కార్న్ఫ్లోర్లో అద్ది మళ్ళీ ఒకసారి బ్రెడ్ క్రమ్స్లో కొంచెం డిప్ చేసేసి షాలో ఫ్రై చేసుకుంటే ఆలు టిక్కీస్ కూడా రెడీ అయిపోతాయి. కాకపోతే బ్రెడ్ బోండా అడిగారు కాబట్టి ఇక్కడ నేను బ్రెడ్ స్లైసెస్ ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకుంటున్నా. బేసిక్గా నాకేమనిపించిందంటే ఈ రెసిపీ చేసేటప్పుడు ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే బ్రెడ్ స్లైసెస్ అనేవి కొంచెం పెద్ద సైజులో తీసుకోవాల్సిందేమో అని. నేను తీసుకున్నది చాలా చిన్నగా అయిపోయింది. అంటే అనిపించవచ్చు ఆ రౌండ్ అప్ బాల్స్ అనేవి కొంచెం చిన్న సైజ్ తీసుకుంటే సరిపోయేదేమో అని చెప్పి, ఏమో ఇంకా ఆ సమయానికి నాకు ఇంకా అలాగే తోసింది. కాకపోతే నాకు అలా ఐడియా అనిపించింది అంతే. ఆ బ్రెడ్ స్లైసెస్ని మంచిగా వాటర్లో డిప్ చేసి వాటర్ అంతా పోయిన తర్వాత మనకి బాల్ చుట్టి పెట్టాం కదా ఆలుది, అదంతా మంచిగా బ్రెడ్లో మొత్తం ఇలా మనం పరాటా చేసేటప్పుడు మొత్తం స్టఫింగ్ చేస్తాం కదా, అలా బ్రెడ్తో కంపేసి ఇక్కడ ఆయిల్ అనేది హీట్ చేస్తున్నా. ఆయిల్ కూడా మరీ పొగలు కక్కేంతలా ఉండకూడదండి, జస్ట్ అలా వేయిందా లేదా అన్నట్టుగా ఉంటే ఒకసారి మనం చెక్ చేసుకొని ఈ బోండాలన్నీ అందులో వేసి డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇంకా అంతేనండి. అసలు ఇవి ఇలా ఉడుకుతూ ఉంటే ఎంత మంచి స్మెల్ వచ్చిందంటే పిల్లలైతే భలే ఇష్టపడ్డారు, చాలా బాగుంది. అయితే బ్రెడ్ ఏంటంటే మనకు వాటర్ లేకుండా మంచిగా అదిమేసి చేసుకుంటే రెసిపీ చాలా బాగుంటుంది. మీరు అడిగిన రెసిపీ నేను చూపించానని అనుకుంటున్నా. నిన్న మార్నింగ్ నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేసాను, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని. ఈ వ్లాగ్ స్టార్టింగ్లో కూడా చెప్పాను కదండి, టూ డేస్ వ్లాగ్ ఇందులో ఇంక్లూడ్ చేస్తాను అని చెప్పి. సాటర్డే ఇంకా సండే రోజు సండే రోజు మార్నింగ్ మార్నింగ్ అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాము. యాక్చువల్గా ఇక్కడ శ్రావణ మాసంలో ఏం చేస్తారంటే కృష్ణాష్టమి అయిన తర్వాత ఉట్టి కొడతారు కదా, ఉట్టి కొట్టే కార్యక్రమం అవ్వగానే ఇక్కడ వనభోజనాలకు వెళ్తారనమాట. గ్రామదేవతకి మంచిగా పసుపు కుంకుమ నైవేద్యాలు ఇచ్చి వెజ్ చేసుకునే వాళ్ళైతే ఒకలాగా, నాన్ వెజ్ చేసుకునే వాళ్ళైతే కోడిని కోయడము అలా ఏదైనా ఇచ్చేవాళ్ళు ఇస్తుంటారనమాట అమ్మవారికి. అదొక ఆనవాయితీగా. మా చిన్నప్పుడు ఈ గుడంతా ఎలా ఉండేదో చెప్తాను. ప్లేస్ అంతా ఎలా ఉండేదంటే నడుచుకుంటూ వచ్చేటప్పుడు ఒక్క మనిషి మాత్రమే నడవడానికి ఉండే ప్లేస్ ఉండేది. మొత్తం అంతా కూడా కంప చెట్లు, అసలు ముళ్ళ కంపలు, నడవడానికి చాయిసే లేదు, చాలా ఒక రకంగా ఉండేదన్నమాట. ఇప్పుడు మాత్రం సరౌండింగ్స్ అంతా నడవడానికి ఈజీగా ఇంకా బాగుందన్నమాట, మంచిగా చేశారు. అప్పుడు నుంచి కూడా ఎవ్రీ ఇయర్ ఇక్కడికే వస్తాము. ఇప్పుడు మాత్రమే కాకుండా పెళ్ళిళ్ళప్పుడు పెళ్లి కూతురు పెళ్లి బట్టలు అవి ఉంటాయి కదా, అవి కూడా గ్రామదేవత దగ్గర పెట్టి పూజిస్తారు. ఐడియా ఉండే ఉంటుంది, మాకు కూడా అలాగే చేశారు. ఇక్కడ ఏంటంటే పూజ కంప్లీట్ చేసుకుని అమ్మ ఆల్రెడీ మేము వచ్చే వరకు నైవేద్యాలు, మాకు పెట్టే బట్టలు, మాకు ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో బట్టలు పెడుతుందన్నమాట. ఇంకా కవి వాళ్ళు, అత్తమ్మ, మామయ్య అందరూ వచ్చారు. అందరికి కలిసి బట్టలు తీసుకొని ఇంకా మాకు అమ్మవారి దగ్గర పెట్టి ఆశీర్వాదం తీసుకొని కళ్ళు సాక కంపల్సరీ అనమాట. గ్రామ దేవతలకు కళ్ళు సాక పెడతారు. అలాగే బెల్లమన్నం ముఖ్యంగా నైవేద్యం నైవేద్యం పెడతారు. అలా అవన్నీ చేసేసుకొని కాసేపు ఇలా కూర్చొని ఇంకా మేము వనభోజనాలు అని చెప్పాను కదా, వంటల కార్యక్రమం ఉంటుంది ఇంటికి వెళ్ళగానే. బేసిక్గా అయితే ఈ వంటలన్నీ వనభోజనాలకు వెళ్ళేటప్పుడు బయట చెట్ల కిందనే వంటలు చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు, ఎప్పుడు ఎండొస్తుందో తెలియదు. తీరా అంత దూరం అన్నీ సర్దుకొని వెళ్ళిన తర్వాత ఫ్లాప్ అవుతుందేమో అని భయపడి మేము అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం. ఎలా అంటే నేను ఒక రెసిపీ, నేనేమంటే బగారా చేశాను అందరికీ కలిపి. అమ్మేమో ఆల్రెడీ పూరీ చేసి పెట్టేసింది ముందు రోజు, అంటే అన్నీ ఒకే రోజు అవ్వవు కదా, నైట్ మేము రాకంటే ముందు పూరీ చేసి పెట్టేసిందంట. అమ్మేమో ఒక రెసిపీ, చెల్లెలు ఒక రెసిపీ, అత్తమ్మ ఒక రెసిపీ. అలా చెల్లెలేమో పనీర్ కర్రీ చేస్తుంది, అమ్మ ఆల్రెడీ పప్పుచారు చేసి పెట్టేసింది. శ్రావణ మాసంలో కవి వాళ్ళ ఇంట్లో అత్తమ్మ కవి ఇద్దరు నాన్ వెజ్ అస్సలు తినరు. అందుకని చెప్పి వాళ్ళ కోసం ఇంకా పప్పుచారు, పనీర్ కర్రీ అవి వాళ్ళు చేస్తున్నారు. నేనేమంటే బగారా రైస్ చేశాను కదా, ఈలోగా ఇదిగో అద్వితమ్మ బయట పూలు ఉన్నాయి రా మమ్మీ కోసిద్దాము అని చెప్పేసి పైన ఉన్నాయి అందవు కదా, ఎవరైనా ఇస్తారంటే కూడా అస్సలు వినట్లేదు, నువ్వు రావాల్సిందే అని అడిగింది. ఇక్కడ ఏంటంటే అమ్మ కట్టెల పొయ్యి మీద చికెన్ కర్రీ చేసేస్తుంది ఆల్రెడీ. ఇవన్నీ బేసిక్గా మేము చెట్ల కిందకి వెళ్ళి అక్కడే మంచిగా పొయ్యి పెట్టేసి అక్కడే వండుకోవాలనుకున్నాం, కానీ వెదర్ సహకరించకపోతే వేస్ట్ అవుతుంది కదా, అందుకని అమ్మ చికెన్ కర్రీ, అత్తమ్మేమో మటన్ కర్రీ. చాలా బాగున్నాయి అన్నమాట వంటలు అయితే ఆ రోజు. మీకు ఒక డౌట్ రావచ్చు, అక్క మీరు శ్రావణ మాసంలో నాన్ వెజ్ తింటారా అని. మా ఇంట్లో అన్నీ నడుస్తాయండి. ముఖ్యంగా ఏంటంటే మేము తినేదే వారంలో ఒకసారి. ఆ రోజు కూడా నేను తిననంటే మా వారు అస్సలు ఒప్పుకోరనమాట. ఇంకా అందుకని పూజలు పూజలే ఇవి ఇవే అనమాట. మా ఇంట్లో ఇలా ఉంటాయి, ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కోలా చేసుకుంటారు కదా, ఎవరిష్టం వాళ్ళది. అయితే అన్నీ సర్దుకొని మేము బయలుదేరేటప్పటికే వర్షం స్టార్ట్ అయింది. ఏంటి అసలు ఇదంతా ఎలా అవుతుంది, వర్కౌట్ అవుతుందా లేదా అని టెన్షన్ పడ్డాము. యాక్చువల్గా మేము దర్వేశిపురం వెళ్దాం అనుకున్నాం ఎల్లమ్మ దగ్గరికి, కానీ లాంగ్ అవుతుందేమో మళ్ళీ వద్దు అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఊరికి రాక మునుపే జేబీ బిల్డర్స్ అని చెప్పి ఒక ప్లేస్ ఉంటుంది. ఈ ప్లేస్లో చాలా మెమరీస్ ఉన్నాయి. పిల్లల ఫోటోషూట్స్ ఇక్కడ చేసాము. అలాగే టెన్త్ ఫ్రెండ్స్తో చాలాసార్లు ఇక్కడ గెట్ టుగెదర్ కూడా ప్లాన్ చేసాము.
చాలు చాలు.
తీయలే అసలు.
ఇంతసేపు తీలే. అత్తమ్మకు పనీర్ కర్రీ.
ఇక్కడ మంచిగా ఉండే చల్లగా గిడ ఎండకేసి మొక్కలు.
మిక్చర్ ఒక దాంట్లో వేసి ఇచ్చిరా వాళ్ళకు?
అట్లనే ఉంది.
వీళ్ళిద్దరికి కూడా ఒకటి వేద్దామా?
ఏం కాదు.
వీళ్ళిద్దరికి అమ్మకి, ఇది అత్తమ్మకి కూరేసి నేను అమ్మకు.
ఏం లేదు, లైట్.
ప్లేస్ భలే ఉంది.
పప్పుచారు, పనీర్ కర్రీ.
చిన్నప్పుడు కూడా ఇంతే, అందరం కలిసి వనభోజనాలకు వెళ్ళేవాళ్ళము. కాకపోతే ఇక్కడ నాన్నొక్కరు మిస్ అనమాట. అత్తమ్మ మామయ్య చూడండి ఎలాగొచ్చినారో. ఇంకా అందరం వచ్చి రాగానే లంచ్ అయితే తినడం స్టార్ట్ చేసాం. అమ్మ మేము మార్నింగ్ వచ్చే వరకే ఆల్రెడీ ఉప్మా అది చేసి పెట్టుంటే ఫస్ట్ తిన్నాము. ఇంకా తర్వాత మేము వంటలు చేసుకొని అన్నీ సర్దుకొని ఈ ప్లేస్కి వచ్చే వరకు బాగానే టైం పట్టింది. కానీ భలే బాగుందండి ప్లేస్ అయితే. అంటే తెలిసిన ప్లేసే, కాకపోతే ఏంటంటే ఇలా చెట్ల కింద కూర్చొని భోజనం చేసేది మాకు ముందు నుంచి తెలుసు కాబట్టి మేము వచ్చిన ఏరియాలో ఓకే బాగుంది. మంచిగా వర్షము పడలేదు, అలానే ఎక్కువ ఎండ లేదు, మంచి ప్లేస్కి వచ్చినాం అనిపించింది. ఇక్కడ ఏంటంటే అల్లనేరేడు చెట్లు ఉన్నాయన్నమాట. నేరేడు పళ్ళు కోసుకుంటూ పిల్లలు క్రికెట్ ఆడుకుంటూ మంచిగా భోజనం చేసేసి, ఇంకా అక్కడికి ఒక ఇద్దరు వచ్చారు, వాళ్ళకు కూడా భోజనం పెట్టున్నాం అనమాట. అతిథికి ఎవరికైనా ఒకరికి పెట్టాలి అని అంటారు కదా, అలాగా మా వారైతే కంప్లీట్గా ఇంకా విలేజ్ వైబ్స్ని సూపర్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా అలా అలా మొత్తం అంతా కూడా ఫుల్ అసలు మమ్మల్ని మేము మర్చిపోయాము. అత్తమ్మ వాళ్ళు మేము అంతా కలిసి మంచిగా కార్డ్స్ ఆడుకున్నాము.
ఆహా, కుప్పల పోయి పడింది.
అసలు నేను ఈ అమ్మ గురించి చెప్పలేదు కదా, ఈమె ముత్యాలమ్మ తల్లి, చాలా పవర్ఫుల్. మా ఊరి గ్రామదేవత అన్నమాట. పొలిమేరలో ఉంటుంది కదా అలాగా. మా చిన్నప్పుడు మాకు ఎప్పుడు అమ్మవారు పోసినా ఏదైనా పెద్ద జ్వరాలు లాంటివి వచ్చినా ఈ అమ్మకి మొక్కులు చెల్లించుకొని దండం పెట్టుకునేవాళ్ళు. ఇది అనాదిగా అలా ఆచారాల కొద్దీ వచ్చేది. నేను నా పిల్లలకు కూడా అలాగే చేసేదాన్ని. సో ఇలా విలేజ్కి వచ్చి మేమైతే బాగా ఎంజాయ్ చేసాం. అలాగే మీ అమ్మ వాళ్ళ ఊరేంటని నిన్నటి షార్ట్లో అడిగారు, కొండమల్లెపల్లి అండి. అసలు నాగార్జున సాగర్కి వెళ్ళే దారిలోనే మా అమ్మ వాళ్ళ ఊరు ఉంటుందన్నమాట. సో ఇదండి ఇవాల్టి ఈ వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. వీడియో నచ్చుంటే ఏదైనా మెమరీస్ మీకు గుర్తొచ్చుంటే కింద కామెంట్లో చెప్పండి. వీడియోకి డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching this video.